హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను వంటల్లో యూజ్ చేసే కారం పొడి ఎలా ఆడిస్తానో చూపిస్తున్నాను. దీనికోసం నాలుగు కేజీలు ఎండుమిర్చిని తీసుకున్నాను. వీటిని ముచ్చుగా కట్ చేసేసి సగంగా కట్ చేసుకోండి. తర్వాత వీటిని బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఇందులో గింజలు ఉంటాయి కదా, వాటిని ముందే సెపరేట్ చేసుకుని ఎండలో పెట్టుకోండి ఈ విధంగా. ఇందులో నేను ధనియాలు, జీలకర్ర, మెంతులు కూడా వేస్తాను. నాలుగు కేజీలు ఎండుమిర్చిలకి అర కేజీ ధనియాలు వేసాను, వంద గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు మెంతులు కూడా వేసాను. ఇవన్నీ బాగా ఎండలో ఎండినాక స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టిన కళాయి వేడెక్కినాక సిమ్లో పెట్టుకోండి. ముందుగా గింజలు ఉన్నాయి కదా, ఇవి వేయించుకోవాలి. ఎండుమిర్చిని ఏమి వేయించిన అవసరం లేదు, గింజలు మాత్రమే వేయించుకోండి. ధనియాలను కూడా వేయించుకోవాలి. ఇవేమి మాడిపోయేంత వరకు వేయించిన అవసరం లేదు, లైట్గా వేయిస్తే సరిపోతుంది. తర్వాత జీలకర్ర కూడా వేయించుకుని, మెంతులు కూడా వేయించుకుని ఇవన్నీ బాగా చల్లారినాక ఎండుమిర్చి, గింజలు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ బాగా కలిపేసి మిల్లుకి పట్టుకెళ్ళి ఇలా ఆడించుకోవాలి. తర్వాత ఇందులో ఎల్లుల్లిపాయలను మిక్సీ పట్టుకుని కలుపుకోవాలి. అంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకో.